రాముడు అరణ్యవాసం చేస్తున్నప్పుడు అడవిలో అగస్త్యముని ఆశ్రమానికి వెళ్తున్నాడు. దారిలో అగస్త్య మహర్షి తమ్ముని ఆశ్రమం కనిపించింది. అప్పుడు రాముడు లక్ష్మణునితో, ఈ ఆశ్రమం ఉన్న చోటుకి ఒక కథ ఉంది. అదేంటంటే, పూర్వం ఇక్కడ ఇల్వలుడు, వాతాపి అని ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వాతాపి మేకలా మారిపోయేవాడు. ఇల్వలుడు తన తమ్ముణ్ణి చంపి ఆ మాంసాన్ని ఆ దారిలో వస్తున్న వారికి వండి పెట్టి తినమనేవాడు. వారు తిన్నాక వాతాపి రా అని పిలిచేవాడు. వాళ్ళ కడుపులో ఉన్న వాతాపి వారి కడుపుని చీల్చుకుంటూ బయటకు వచ్చేవాడు. అలా చనిపోయిన వారిని వారిద్దరూ తినేసేవారు. అలానే ఒకరోజు ఆ దారిలో అగస్త్య మహర్షి వచ్చారు. అందరిలానే ఆయనకు కూడా భోజనం పెడతాం రండి అని పిలిచి వాతాపిని గొర్రెలా మార్చి వండి పెట్టాడు ఇల్వనుడు. త్రేతాయుగంలో మహర్షులు కూడా మాంసం తినేవారని రామాయణంలో ఉంది. ఈ విషయం అంతా ముందే తెలిసిన అగస్త్యముని భోజనం అయ్యాక ఆయన కడుపు మీద చేయి పెట్టి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నారు. ఇదంతా తెలియని ఇల్వనుడు వాతాపి బయటికి రా. అప్పుడు అగస్త్యముని నీ తమ్ముణ్ణి జీర్ణం చేసుకుని యమలోకానికి పంపించేశాను అన్నారు. దాంతో కోపం వచ్చిన ఇల్వనుడు పెద్ద రాక్షసులా మారిపోయి ఆయన మీద పడ్డాడు. వెంటనే మహర్షి ఒక్క అరుపు అరిచేసరికి ఆ ఇల్వనుడు బూడిదైపోయాడు. ఆ ప్రదేశంలోనే అగస్త్యముని తమ్ముని ఆశ్రమం ఉంది అని అందరూ ఆ ఆశ్రమానికి వెళ్ళి ఆయనకు నమస్కరించి అగస్త్యముని ఆశ్రమం ఎక్కడుంది అని ఆయన్ని అడిగారు. ఆ రాత్రికి అక్కడ విశ్రాంతి తీసుకుని మర్నాడు పొద్దున్నే అగస్త్య మహర్షి ఆశ్రమానికి ప్రయాణం మొదలుపెట్టారు సీతారామ లక్ష్మణులు. ఈరోజు క్వశ్చన్, ఇల్వనుడు వాతాపి రాక్షసుల్ని ఎవరు చంపారు? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. నెక్స్ట్ అగస్త్యముని ఆశ్రమంలో ఏం జరిగిందో తెలుసుకోవడానికి ప్లీజ్ ఫాలో Itihasa now.